ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనము శంకర భగవత్పాదుల వారిచే ఉచ్చరింపబడిన భజగోవింద స్తోత్రము యొక్క తాత్పర్యమును తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో భాగముగా తొమ్మిదవ శ్లోకము యొక్క తాత్పర్యము తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోను చూస్తున్న వారు ఎవరైనా ఈ ఛానల్ను subscribe చేయకపోతే తప్పకుండా subscribe చేయండి, ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు శ్లోకంలోకి వెళ్దాము. ఓం సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అనగా సత్సహవాసము ఎప్పుడైతే మనకి దొరుకుతుందో తద్వారా భౌతిక సాంగత్య విషయములయందు దూరము ఏర్పడుతుంది. ఎప్పుడైతే భౌతిక సాంగత్య విషయములయందు దూరము ఏర్పడుతుందో అప్పుడే మనకు అలవడే కోరిక మోహము అనేటువంటివన్నీ మన నుండి దూరమవుతాయి. అవి ఎప్పుడైతే మన నుండి ఆ కోరిక మోహము వంటి అనువంటివి దూరమవుతాయో అప్పుడు మనకు ఆత్మజ్ఞానము కలుగుతుంది. ఎప్పుడైతే ఆత్మజ్ఞానము కలుగుతుందో తద్వారానే జీవన్ముక్తి లభిస్తుంది అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. శ్రీ శంకర భగవత్పాదుకాభ్యాం నమః.